Hi hello welcome back to my channel. నేను మీ శాలిని. బాగున్నారా అందరూ? నేను చాలా బాగున్నాను. గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజైతే మరో కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చాను. అదే రాములక్కాయ curry. మీలో ఎంతమందికి ఈ కాయ తెలుసో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే మ్యారేజ్కి ముందు ఒకసారి, మరి ఇప్పుడే తింటున్నాను. ఈ కాయ ఉందని నాకు అప్పుడు తెలుసు. నాకు చిన్నప్పటి నుండి అయితే నేను చూడలేదు. మీరు ఎప్పుడైనా తింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ అయితే ఆనియన్ ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసి, ఆనియన్స్ రెడ్గా ఫ్రై అయిన తర్వాత రాములకాయలు వేసుకోవాలి. రాములకాయలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆయిల్ వేయాలి ఫ్రెండ్స్. ఈ కర్రీకి అదే టేస్ట్. ముందు ఆయిల్ వేసి ఆయిల్లో ఆనియన్స్ అవి వేయకుండా ఫస్ట్ అవి ఫ్రై అయిన తర్వాత ఆయిల్ వేస్తే టేస్ట్ బాగుంటుందంట. మా మమ్మీ అలా చెప్పారు నాకు. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత దాంట్లో కొంచెం కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక 2 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో అయితే మా మమ్మీ చింతపండు పులుసు వేసి చేశారు. మామూలుగా మనం మసాలా కర్రీస్ ఎట్లా వండుతాం ఫ్రెండ్స్, అలానే చేశారు మమ్మీ. ఇది ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొద్దిగా కొబ్బరి పొడి, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం మసాలా యాడ్ చేశారు ఫ్రెండ్స్ మమ్మీ. దాంట్లో అది కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలి. కొంచెం ఇక్కడ చింతపండు పులుసు వేసి కొద్దిసేపు మసిలిన తర్వాత దాంట్లో కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు యాడ్ చేసుకొని కొంచెం మరగనివ్వాలి. మరిగిన తర్వాత curry కొంచెం దగ్గరకు అయిన తర్వాత స్టవ్ పై నుంచి దించేసేయాలి. ఓకే ఫ్రెండ్స్, రాములకాయ curry ready. Video నచ్చితే లైక్ చేయండి.
గుమగుమలాడే రాములక్కాయల curry ready.